ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషుం. జై శ్రీమన్నారాయణ. భాగవతులందరికీ అడియేన్ మణి వంగల రామానుజదాసి దాసోహములు సమర్పించుకుంటూ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్న విషయాలు అధ్యయన ఉత్సవాలంటే ఏంటి, అనధ్యయన కాలం అంటే తిరుక్కార్తి కాలం అంటే ఏంటి అనే సందేహాలు చాలామందిలో ఉన్నాయి. నేను పెద్దల శ్రీ సూక్తుల ద్వారా గ్రహించుకున్న కొన్ని విషయాలను భాగవతుల అందరితోనూ పంచుకునే ప్రయత్నం చేస్తాను. జై శ్రీమన్నారాయణ. మొదట అధ్యయనోత్సవాలు అసలు ఎలా ప్రారంభమయ్యాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. మన ఆళ్వార్లలో చిట్ట చివర ఆళ్వారైన తిరుమంగై ఆళ్వార్లకు నంపెరుమాళ్ళు అయిన శ్రీరంగనాథుడు నిర్హేతుక కృపతో రెండు వరాలను అనుగ్రహించాడు. అవి ఒకటి, ద్రవిడ ప్రబంధమైన తిరువాయిముజికి వేదసామ్యం ఇవ్వాలి అని వారు కోరారు. పెరుమాళ్ల అనుగ్రహంతో శ్రీవైష్ణవ దివ్యదేశాలలో ఏ ఉత్సవాలు జరిగినా వేదపఠనం కంటే ముందు ద్రవిడ ప్రబంధాన్ని తిరువాయిముజి గోష్ఠిగా జరుపుకోవడం ఒక విశేషంగా పెద్దలు అనుగ్రహించారు. ఇక రెండవ కోరిక, తిరుమంగై ఆళ్వార్లకు ఎంతో ప్రీతిపాత్రమైన నమ్మాళ్వార్లకు అధ్యయనోత్సవాలు జరపాలి, అంటే మోక్షోత్సవం జరపాలి అని వారు కోరుకున్నారు. మార్గశీర్ష శుక్లపక్ష ఏకాదశి అనగా వైకుంఠ ఏకాదశి నాడు శ్రీరంగంలోని అధ్యయనోత్సవ మండపంలో పెరుమాళ్లను పిరాటిని వేంచింపచేసి వారి ఎదురుగా నమ్మాళ్వార్లను ఉంచి ప్రబంధ గోష్ఠి జరిపి మోక్షోత్సవం జరుపుతారు. వైకుంఠ ఏకాదశికి ముందు పది రోజులు పగలుపత్తుగా, తరువాత పది రోజులు రాపత్తుగా ఉత్సవాలు జరిపి ఇరవై రోజులలో నాలుగు దివ్య ప్రబంధాల పఠనం చేసి ఇరవైవ రోజున నమ్మాళ్వార్ల పరమపదోత్సవం జరిపి ఇరవై ఒకటో రోజున ఇయర్పా ప్రబంధాన్ని అంతా సేవిస్తారు. ఈ విధంగా అధ్యయనోత్సవాలు జరుపుతారు. ఇక మనం అనధ్యయన కాలం, వీటినే తిరుక్కార్తి దినాలు అని కూడా అంటారు. వీటిని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనధ్యయన కాలం అనగా కార్తీక మాసం కృత్తికా నక్షత్రం నుండి పుష్యమాసం హస్తా నక్షత్రం వరకు అనధ్యయన కాలాలుగా మన పెద్దలు చెబుతారు. అంటే ఆ సమయాలలో దివ్యప్రబంధ పఠనం చెయ్యకూడదు అని పెద్దలు నిర్ణయించారు. కార్తీక మాస కృత్తికా నక్షత్రం తిరుమంగై ఆళ్వార్ల తిరునక్షత్రం. అదేవిధంగా పుష్యమాస హస్తా నక్షత్రం కూరత్తాళ్వాన్ అయిన ఆచార్యుల తిరునక్షత్రం.
అందరికీ సౌలభ్యంగా అనధ్యయన కాలం తిరుమంగైయాళ్వార్ల తిరునక్షత్రం నుండి కూరత్తాళ్వాన్ ఆచార్యుల తిరునక్షత్రం వరకు అని ఆ రోజులలో వారి వైభవాలను స్మరించుకుంటూ ఆ విధంగా సులువుగా గుర్తించుకునేలా పెద్దలు సూచించారు. ఈ అనధ్యయన కాలానికి ఇంకొక వివరణ కూడా చెబుతారు. పెరుమాళ్ల నిర్హేతుక కృపతో తిరుమంగై ఆళ్వార్లు రెండవ వరంగా పొందిన వారికి ఎంతో ప్రీతికరమైన నమ్మాళ్వార్ల మోక్షోత్సవం అధ్యయనోత్సవాలుగా జరిపించాలని అనుకున్నప్పుడు ఆనాటి కాలంలో శ్రీరంగంలో కోవెలలో నమ్మాళ్వార్లకు విడిగా అక్కడ సన్నిధి గాని నమ్మాళ్వార్ల తిరుమూర్తి గాని ఉండేవి కావు. అందువల్ల పెరుమాళ్ల ఆజ్ఞతో శ్రీరంగం నుండి ఆళ్వార్ల తిరునగరికి చేరి అక్కడి నుండి నమ్మాళ్వార్ల తిరుమూర్తిని శ్రీరంగం వేంచింపచేసి అధ్యయనోత్సవాలు జరిపి తిరిగి ఆళ్వార్ తిరునగరికి చేర్చి వీరు శ్రీరంగం వచ్చేసరికి రెండు నెలల సమయం పట్టేది. ఆ కారణంగా శ్రీవైష్ణవ ఆలయాలలోనూ శ్రీవైష్ణవ తిరుమాళిగలలోనూ ఈ ఉదాంతానికి గుర్తుగా ఆ రెండు నెలలు అధ్యయనం నిలిపివేసేవారట. వీటినే అనధ్యయన కాలం మరియు తిరుక్కార్తి దినాలు అని పెద్దలు తెలిపారు. తిరుమంగయాళ్వార్ల కాలంలో ఈ అధ్యయనోత్సవాలు చాలా వైభవంగా జరిగేవి. కానీ కొద్ది కాలానికి ఇవి మరుగున పడినా తిరిగి నాథమునుల కాలం నుండి ఇప్పటి వరకు ఒకే విధానంలో అరయర గానంగా దేవగాన రూపంలో తాళాలు సుస్వరాలతో వారు ఏర్పరిచిన విధానంగా జరుగుతూ వస్తున్నాయి. ఇవి మన రామానుజుల కాలం వచ్చేసరికి వీటిని వీటిలో మార్పులు చేసి వీటిని మరింత వృద్ధి చేశారు వారు. ఆ విధానమే మనకి ఇప్పటికీ కొనసాగుతోందని పెద్దల ద్వారా తెలుసుకున్నాం. చెప్పిన వాటిలో ఏదైనా దోషాలుంటే మన్నించాలి. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.